Welcome to our channel Mana Telugu Daily Serials.
బ్రహ్మముడి సీరియల్లో ఒక పక్క కళావతి అల్లాడిపోతుంది. యామిని ఇంకా ఇంకా గోతులు తవ్వుతోంది. రాజ్ తాగుతూ ఉంటే యామిని పక్కకు వెళ్లి రాజ్ పక్కనే కూర్చుని మాట్లాడటం మొదలుపెడుతుంది. చిన్నప్పుడు పుస్తకాల్లో చదివాను, పారు కోసం దేవదాసు పిచ్చివాడు అయ్యాడని. నిన్ను చూస్తుంటే ప్రేమిస్తే ఇంతగా ప్రేమిస్తారా అనిపిస్తుంది బావా అంటూ మెల్లగా స్టార్ట్ చేస్తుంది యామిని. రాజ్ తాగుతూ తూలుతూ ఉంటాడు. బ్రహ్మముడి సీరియల్ ఆగస్ట్ 26 ఎపిసోడ్లో అందుకే నీకో సలహా చెప్పాలని వచ్చాను బావా. నాకెందుకో కళావతి కూడా నిన్ను ప్రేమించింది అనిపిస్తోంది బావా అని మొదలుపెడుతుంది యామిని. ప్రేమిస్తే నన్ను ఎందుకు బాధపెడుతుంది? ప్రేమించిన వాళ్ళు ఎవరూ అలా బాధపెట్టరు. తను నన్ను ప్రేమించలేదు అంటాడు రాజ్ నమ్మకంగా. ప్రేమించకపోతే ఎందుకు తన చుట్టూ తిరిగినా ఊరుకుంది? నీతో ఎందుకు అంత ఫ్రెండ్లీగా ఉంది? కేవలం ఫ్రెండ్ అనడం అబద్ధం బావా. నేను ఒక ఆడదాన్ని కాబట్టి, ఆడదానిగా ఆడదాని మనసు తెలుసు కాబట్టి చెబుతున్నాను. కళావతి ఖచ్చితంగా నిన్ను ప్రేమించి ఉంటుంది. ఇన్ని రోజులు తనకి కడుపు అని తెలిసి ఉండదు. అందుకే అలా నీకు దగ్గరై ఉంటుంది. తాను ఎవరి చేతిల్లోనో మోసపోయిన విషయం నీతో చెప్పలేక, నిన్ను మోసం చెయ్యలేక అలా చెప్పి ఉంటుంది. నీ ప్రేమకు ఆ ప్రెగ్నెన్సీనే అడ్డు అయితే దాన్ని నువ్వు ఎందుకు అంగీకరించకూడదు బావా అంటుంది యామిని. ఏమంటున్నావ్ యామిని అంటాడు రాజ్ అయోమయంగా. అవును బావా, అవును. నేను మాట్లాడేది కాస్త కష్టంగానే ఉండొచ్చు కాని ఇలా ఎందుకు అనుకోకూడదు బావా? ఆ బిడ్డకు నువ్వే తండ్రిగా ఎందుకు మారకూడదు? అందుకే వెళ్ళు బావా. నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకు కారణం ఎవరో చెబితే నిన్ను క్షమించి నీ మెడలో తాళి కడతాను అని చెప్పు. తనకు నీమీద ప్రేమ ఉంది కాబట్టి తాను నీ మంచి మనసుని మెచ్చి నిజం చెప్పేస్తుంది. అప్పుడు హ్యాపీగా మీరిద్దరూ కలిసిపోయి పెళ్లి చేసుకోవచ్చు. ఏమంటావ్ బావా అంటుంది యామిని. నువ్వు చెప్పింది కరెక్టే యామిని, ఇప్పుడే వెళ్ళి అడిగేస్తాను అంటాడు రాజ్. యామిని తనలో తాను విలన్లా నవ్వుకుంటుంది. రాజ్ మిగిలిన బాటిల్ కూడా లేపేసి బయలుదేరతాడు ఊగుతూ తూలుతూ. ఇక దుగ్గిరాల వారి ఇంటి తలుపు ఎప్పుడూ తెరిచి ఉండే తలుపులు క్లోజ్ చేయించినట్లు ఉన్నారు డైరెక్టర్ సీన్ కోసం. రాజ్ ఆ తలుపుల్ని తోసుకుంటూ, ఓసేయ్ కళావతి, కళావతి, ఓసేయ్ కళావతి, రావే బయటికి అంటూ హాల్లోకి వచ్చి అరుస్తూ ఉంటాడు తూలుతూ. చుట్టూ అంతా మూగుతారు. కావ్య ఇంకా రాదు. ఇక రాజ్ చుట్టూ చూస్తూ అందరూ వచ్చేశారు, రావాల్సిన మనిషి ఎక్కడా? బెడ్రూంలో ఏసీ వేసుకుని పడుకుందా అంటూ ఉగుతూనే మాట్లాడతాడు రాజ్. ఇక సుభాష్ కోపంగా, ఏంట్రా ఇది?
నువ్వు తాగొచ్చావా అంటాడు. అవును, తాగే వచ్చాను. కాని దానికి కారణం నేను కాదు, మీ మేనకోడలు కళావతి అంటూ వాగుతుంటాడు. స్వప్న, కవి అంతా రాజ్ని ఇది కరెక్ట్ కాదు అంటుంటే, మీతో ఎవరితోనూ నేను మాట్లాడను కళావతి, మిస్ కళావతి అంటూ అరుస్తాడు. వెంటనే ఆగి, అవును మిస్ అన్నాను, ఆవిడ ఇంతకీ మిస్సా మిస్సెస్సా అంటాడు కూల్గా. బిత్తరపోతారు అంతా. ఎవరు ఎన్ని చెప్పినా ఇంటికి వెళ్ళమన్నా రాజ్ వినడు. కళావతి రావాల్సిందే, మాట్లాడాల్సిందే, పిలవడం తనని, వచ్చేదాకా ఇక్కడే కూర్చుంటాను అని కూర్చుంటాడు. ఇంతలో కావ్యమెట్లు దిగి రాజ్ ముందుకు వస్తుంది కంగారుగా. దాంతో రాజ్ పెద్ద నవ్వు నవ్వుతూ పైకి లేచి, అదిగో మహారాణిగారు వచ్చేశారు, కళావతిగారు మీకోసమే ఈ పిచ్చోడు ఎదురుచూస్తున్నాడు అంటాడు నవ్వుతూ. మళ్ళీ ఎందుకొచ్చారు అంటుంది కావ్య. ఎప్పుడూ ఇదే ప్రశ్న కళావతిగారు, మీమీద నాకు ప్రేమ చావట్లేదు అంటాడు రాజ్ ఆవేదనగా. కళావతిగారు, మీ కళ్ళల్లో నా మీద ప్రేమను, నేను మీతో ఉన్నప్పుడు ఆనందాన్ని చూశాను, కాని ఎందుకు ఇదంతా అంటూ ఏడుస్తూనే కావ్యను నిలదీస్తుంటాడు. ఇక తన నిర్ణయంగా, కళావతి, నువ్వు ఎంత మోసం చేసినా నీమీద ప్రేమను చంపుకోలేకపోతున్నాను, నిన్ను మరిచిపోయి దూరంగా వెళ్ళలేకపోతున్నాను, అందుకే నిన్ను పెళ్లి చేసుకోవాలన్న నిర్ణయం తీసుకున్నాను. నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రిని కూడా నేనే అవుతాను అంటాడు రాజ్. బిత్తరపోతుంది రుద్రాణి. వీడేంట్రా ఇంత పెద్ద ట్విస్టిచ్చాడు అంటుంది రుద్రాణి చిన్నగా రాహుల్తో. రాజ్ మాటలకు అంతా సంతోషిస్తుంటారు. అయితే రాజ్ మాట్లాడటం ఆపడు. కాని ఒక కండీషన్, ఆ బిడ్డకు తండ్రి ఎవరో నాకు మీరు చెబితే చాలు అనేసరికి అంతా బిత్తరపోతారు. రుద్రాణి హ్యాపీ ఫీలవుతుంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.